సాయి పల్లవి అంటే కొన్ని డైలాగ్స్ అలా అందరికీ గుర్తు వచ్చేస్తాయి. మరీ ముఖ్యంగా ఫిదా సినిమాలో ఆమె చెప్పిన డబ్బింగు, యాసను పలికించిన తీరును నిజంగానే అంతా ఫిదా అయ్యారు. ఆ మూవీతోనే సాయి పల్లవి తెలుగు ఆడియన్స్కు మరింత దగ్గరయ్యారు. అయితే సాయి పల్లవి ఫిదా సినిమాకు సొంతంగా డబ్బింగ్ చెప్పుకుందని అందరికీ తెలుసు. పైగా ఈ విషయాన్ని శేఖర్ కమ్ముల, సాయి పల్లవి కూడా చెప్పారు. డబ్బింగ్ చెప్పిన నాటి విజువల్స్ని కూడా యూట్యూబ్లో పెట్టారు. కానీ ఇప్పుడు ఓ వాయిస్ ఓవర్ ఆర్టిస్ట్ మాత్రం తానే ఫిదా సినిమాలో సాయి పల్లవికి డబ్బింగ్ చెప్పానని అంటున్నాడు. మగవాడైనా సాయి పల్లవి పాత్రకి డబ్బింగ్ చెప్పానని అంటుండడంతో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక యూట్యూబ్లో చిన్నా చితకా ఛానల్ అతగాడిని తెచ్చి ఇంటర్వ్యూలు కూడా చేస్తున్నారు. కానీ అందులో అతను చెప్పిన డబ్బింగ్స్ చూస్తే మాత్రం ఫిదా సినిమాలో చూసిన డైలాగ్లా అనిపించవు. వాయిస్ కూడా అస్సలు మ్యాచ్ కాలేదు. సినిమాలో మనం విన్న గొంతుకి ఈ గొంతుకి చాలా తేడా ఉంది. యూట్యూబ్ ఛానల్ కదా అని మనం వాటిని లైట్ తీసుకుంటే ఓకే. కానీ జబర్దస్త్ స్టేజ్ మీద ఇదే విషయాన్ని చెప్పడంతో ఇప్పుడు మళ్ళీ సెర్చ్ జరుగుతుంది. తాజాగా రిలీజ్ చేసిన ప్రోమోలో నూకరాజ్ ఈ డబ్బింగ్ ఆర్టిస్ట్ను పట్టుకొచ్చాడు. సాయి పల్లవికి డబ్బింగ్ చెప్తాడని పరిచయం చేశాడు. సాయి పల్లవి ఫిదా డైలాగ్స్ చెప్పాడు. కానీ ఏమంత ఎఫెక్టివ్గా అనిపించలేదు. మరి సాయి పల్లవికి నిజంగానే ఇతను డబ్బింగ్ చెప్పాడా? మరి అయితే ప్రమోషన్లో సాయి పల్లవి తన డబ్బింగ్ మీద మాట్లాడిన మాటలు అబద్ధమా? మన సినిమాలో వినేది సాయి పల్లవి గొంతు కాదా అని అంతా అనుకుంటున్నారు.